545వ ప్రశ్న.
40.
ఐదో ప్రశ్న. అంకులు ప్రభు నామంలో వందనములు. అంకులు, నా కుమారుడు పుట్టాడు. దేవుని దయ వల్ల శిశువుకు పేరు జాన్ 4:34 అధ్యాయము వచనం పేరుగా పెట్టడం జరిగింది. దీనిని గురించి చాలా మందిని అడుగుచున్నారు. నేను వారికి బైబిల్లో వాక్యాలు చూపించాను. అయితే వారికి సంతృప్తి కలగలేదు. దయచేసి దేవుడు ఇచ్చిన జ్ఞానము చేత యోహాను 4:34 వచనం వివరించగలరని ప్రేమతో మనవి చేస్తున్నాను.
చదివేశారు. అవును, ఇతనోసారి పిల్లలు లేరంటే ప్రార్థన చేయమంటే ప్రార్థన చేశాం. అంతా రాశాడు దాంట్లో. ఇంతకుముందు వీడియోలో ఉంటుంది.
అవును.
ఆ దాంట్లో ప్రశ్న జవాబు అంతా రాశాడు. అప్పుడు ప్రార్థన చేస్తే అతనికి పెళ్ళి అయింది.
అవును.
అంత పెళ్ళి అవ్వలేదు.
అవును.
పెళ్ళి అయ్యింది కాదు అసలు, పెళ్ళి అయింది, కుమారుడు పుట్టాడు.
కుమారుడు కూడా
ఆ కుమారుడికి ఏం చేశాడు?
జాన్ 4:34
అందుకని ప్రార్థన చేయగా పుట్టాడు కాబట్టి మన నాకు ప్రశ్న వేస్తున్నాడు. ఆడికి యోహాను సువార్త 4:34 అని పేరు పెట్టాను.
4:34 పెట్టండి, పేరు పెట్టారు.
ఇప్పుడు అతను ఏం చేయాలి అసలు? పెళ్ళి అవ్వాలని ప్రార్థన చేయించుకున్నాడు నా చేత. పెళ్ళి అయింది, కుమారుడు పుట్టాడు, ఏం పేరు పెట్టాలని నాకు ప్రశ్న వేయాలి. ఎలా వేసాడా? నాకు ఫోన్ చేశాడా? ఆడ పెట్టేశాడు. ఏం పేరు పెట్టాడు?
యోహాను 4:34.
చదువు ఏం చెప్పి
యోహాను 4:34. యేసు వారిని
యేసు
చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. అయిపోయింది.
ఏంటిది? శిష్యులతో చెప్తున్నాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం అంటేనే సమరయ అంటే సమరయ స్త్రీ, నుయ్యి, కుండ, చేద, యాకోబు బావి.
సమరయపట్నంలో
అంతేనా?
అంతే.
ఏం పేరు పెట్టాడు?
యోహాను సువార్త 4:34 34.
4. ఏం చెప్తున్నాడు శిష్యులతో?
యేసు వారిని చూచి,
ఇప్పుడు శిష్యులు ఆగలేదు ఇక్కడ నువ్వు దగ్గర. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఆ యొక్క సమరయ పట్టణంలో నీళ్లు తాగనక శిష్యులు ఆగలేదు. ఇదిగో యూదులు సమరయులతో సాంగత్యము యూదులు సమరయులతో సాంగత్యం చేయరు.
చేయరు,
వాళ్ళు మనుషులు కాబట్టి. దేవునికి ఉంటుంది అంటూ
ఉండదు.
దేవుడికి సమరయుడంతా యూదులు అంతే, పాపెంతో పరిశుద్ధులంత దేవునికి.
యూదులు కూడా అంతే. పరిశుద్ధం.
ఆ పాపి పరిశుద్ధంగా చేయలేక ఆయన వచ్చాడు. వీళ్ళు ఇక్కడ ఆగలేదు, వెళ్ళిపోయి ఆ పక్క పట్టణంలో నీళ్ళు తాగేసి ఆహారం తినేసి ఆహారం పట్టుకొచ్చాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? యోహాను సువార్త 4వ అధ్యాయం 30
31 వచనం. యోహాను సువార్త 4:31. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనము చేయమని ఆయన్ని వేడుకొండ్రి.
అలాగా శిష్యులు, అంటే భోజనం పట్టుకొచ్చారు.
భోజనం పట్టుకొచ్చి అందుకు ఆయన భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకున్నదని వారితో చెప్పగా, శిష్యులు యేసుక్రీస్తు ప్రభు భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చినేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొండ్రి.
ఉన్నదని చెప్పగా ఎందుకు మహా అద్భుతాలు చేస్తారు కదా, అందరికీ తెలిసిన సంగతి, ఎవరన్నా పట్టుకొస్తారేమనుకుంటున్నారు. తర్వాత
యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పనిని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
అని చెప్పాడు. మరి అన్ని వచనాలు వదిలేసి 34లో పెట్టడం ఏంటి? అందుకని అందరూ ఏం చేస్తున్నారు? అతన్ని అభ్యంతరము చెందుతున్నారు.
ప్రశ్నిస్తున్నారు.
కాబట్టి యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చాలి, ఆయన పని తుదముట్టించాలి, నాకు ఆహారం.
నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది.
ఇందులో ఏ వచనం పెడితే బాగుంటుంది? నెరవేర్చుట ఇంగ్లీష్లో ఏమంటారు? నెరవేర్చడం. పని, వర్క్, తుదముట్టించదు నాకు ఆహారమే, ఫుడ్. ఇందులో మనిషికి సంబంధించిన పేరేది లేదు, ఉందా?
లేదు.
కాబట్టి తుదముట్టించుట నాకు ఆహారమైనది అన్నాడు ఆయన. యేసు వారిని చూసి.
Finish his work.
అందుకని ఈడేం పెట్టాడు? జాన్
4:34
3:4 34
4:34 John 4:34 పెట్టాడు.
అందుకని యోహాను సువార్త తీసుకున్నాడు కాబట్టి ఆ పుట్టిన కురగాడికి యోహాను సువార్త 4:34 అనే బదులు జాన్ అని పెట్టాలి. పెట్టాలి అంటే యోహాను అంటే
జాన్ అని పెట్టాడు. యోహాన్, యోహాన్ అని పేరు పెట్టాడు.
ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు అడిగారు కదా, ఆ కుమారుడికి ఏం పేరు పెట్టాలి?
జాన్ అని పేరు.
జాన్. అందుకే జాన్ 4:34 పెట్టావు కాబట్టి ఈ యోహాను సువార్తలోనే ఆయన పని ముగించాడు కాబట్టి జాన్ అని పెడితే చాలు. ఏం పెట్టాలి?
జాన్ అని పెడితే చాలు.
ఇక్కడ రాస్తున్నాడు పేరు జాన్, JOHN అని పెట్టాలి.
HN
ఎవరికి ఏం తీసేసి
పుట్టిన కుమారుడు. జాన్ 4:34 తీసి 4:34 4:34.
యోహాను సువార్త 4:34 4 తీసేసి జాన్ అని పెట్టాలండి. అర్థమైందా? ఇక్కడితో ప్రశ్న సమాధానం అయిపోయింది.